దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని సంగమా, ఈ కల్వరి స్వరం అనేటువంటి ధారావాహిక కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి మీ అందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైనటువంటి నామంలో వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ వందనాలండి. దేవుడు తన మహాకృపను బట్టి మరి ఈ దినం వరకు మనలను, మన కుటుంబాలను కాచి కాపాడినటువంటి విధానాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించబద్ధులమై ఉన్నాం. ఈ సమయంలో ఈ కల్వరి స్వరాన్ని వీక్షిస్తున్నటువంటి మీ అందరికీ నా ప్రత్యేకమైనటువంటి మనవి, ఈ ధారావాహిక కార్యక్రమాన్ని, కల్వరి స్వరం అనేటువంటి యూట్యూబ్ ధారావాహిక కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరూ కల్వరి స్వరాన్ని అనేటువంటి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేటువంటి వారిగా ఉండాలని ప్రభు నామమున తెలియజేస్తూ ఉన్నాం. మరి మనము కడవరి దినాల్లో, మంచి దినాల్లో ఉన్నాం. దేవుడు తన మహాకృపను బట్టి మనల్ని సంరక్షిస్తూ కాపాడుతూ ఉన్నటువంటి త్రియేక దేవునిగా ఉన్నటువంటి విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నాం. ఈ ప్రత్యేకమైన సమయంలో ఈ విజ్ఞాపన శుక్రవారపు దినాన మీ ముందర దైవ వాక్యమును లో కొన్ని విషయాలు ఉంచాలని ఆశపడుతూ ఉన్నాం. పరిశుద్ధ గ్రంథం నుంచి మత్తయి రాసినటువంటి సువార్త 15వ అధ్యాయము 32వ వచనం నుంచి కొన్ని వచనాలను చదువుకుందాం. అందరూ జాగ్రత్తగా వినాలని ప్రభు నామమున తెలియజేస్తూ ఉన్నాం. అంతటా యేసు తన శిష్యులను పిలిచి, ఈ జనులు నేటికి 3 దినముల నుండి నా యొద్దనున్నారు, వారికి తిననేమియో లేదు గనుక వారి మీద కనికరపడుచున్నాను. ఈ వాక్యం కొరకు ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన కృప కలిగిన దేవ, కరుణ గల తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామమునకు వందనాలు. ఈ సమయంలో చదవబడినటువంటి దైవ లేఖన భాగం ద్వారా తండ్రి మాట్లాడుతుండగా వినుచున్నటువంటి వారు జాగ్రత్తగా విని వారి వ్యక్తిగత జీవితాన్ని ప్రభువా మీ దగ్గరికి వచ్చి ప్రభువా మీ పాదాల చెంత ఉంచగలిగితే మరి కనికరాన్ని చూపించి పరిస్థితులు చక్కబెట్టేటువంటి దేవుడిగా ఉన్నారని వాక్యం ద్వారా మీరు మాట్లాడుతున్న విషయాన్ని వివరిస్తుండగా చక్కగా విని తండ్రి ప్రతి విషయం మీ పాదాల దగ్గర ఉంచేటువంటి అనుభవంలోకి ఈ ఛానల్ వీక్షిస్తున్న ప్రతి ఒక్కరూ నాయన వచ్చేలాగా మీ సహాయాన్ని అందిస్తారని మిమ్మల్ని వేడుకుంటూ మీ దయగలిగిన కృప కలిగిన హస్తాలకు అప్పగించుకుంటూ యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని సంగమా, చదవబడినటువంటి వాక్యాన్ని మరొకసారి చదువుతూ ఉన్నాను, జాగ్రత్తగా వినాలి. మత్తయి సువార్త 15వ అధ్యాయము 32వ వచనాన్ని చదువుకుందాం. అంతటి యేసు తన శిష్యులను పిలిచి, ఈ జనులు నేటికి 3 దినముల నుండి నా యొద్దనున్నారు, వారికి తిననేమీ లేదు గనుక వారి మీద కనికరపడుచున్నాను. ఈ వాక్యంలో ప్రాముఖ్యమైనటువంటి అంశంను మీ ముందుంచాలని ఆశపడుతూ ఉన్నాను. ఆయన దగ్గరకు వస్తే ఆయన కనికరం చూపిస్తాడు. ప్రియులారా, ఈ లోకంలో మానవునిగా అనేకమైనటువంటి బాధలను అనుభవిస్తున్న వారిగా ఉంటూ ఉన్నాం. ఏ కుటుంబంలో చూసినా ఏదో ఒక సమస్యతో ఇబ్బందికరమైన పరిస్థితులు అనుభవిస్తున్నటువంటి వారిగా ఉన్నాం. కానీ వీటన్నిటి నుండి విడుదల చేయగలిగినటువంటి శక్తి యేసుక్రీస్తు ప్రభుల వారిలోనే ఉంది అనేటువంటి విషయాన్ని మీకు తెలియచేయడానికి నేను ఇష్టపడుతూ ఉన్నాను. అయితే మనం చేయవలసినటువంటి పనిని ఇక్కడ ప్రభుల వారు మాట్లాడుతూ తెలియచేస్తున్నారు. ఆయన దగ్గరకు మనం రావాలి. ప్రియమైనటువంటి వాళ్ళారా, చాలామంది ఆలోచన చేయొచ్చు, నేను మంచంలో ఉన్నాను కదా, ఎలా రావాలి ఆయన దగ్గరికి, లేకపోతే నేను నడవలేనటువంటి జ్వరంతో బాధపడుతున్నాను కదా, ఎలా రావాలి, నేను కూర్చోలేనటువంటి స్థితిలో ఉన్నాను కదా, ఎలా రావాలి అని ఆలోచన చేస్తే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఎలాంటి వారు ఆయన దగ్గరకు వచ్చారో ఈ 15వ అధ్యాయం 29వ వచనం చదువుతుంటే మనకు అర్థమవుతుంది. ప్రియమైనటువంటి వాళ్ళు, యేసు అక్కడికి వెళ్ళి, అక్కడ నుండి వెళ్ళి గలిలయ సముద్రమునకు వచ్చి కొండ ఎక్కి అక్కడ కూర్చుండగా జనసమూహములు ఆయన వద్దకు కుంటివారు, గ్రుడ్డివారు, మూగవారు, అంగహీనులు మొదలైనటువంటి వారును తీసుకొని వచ్చి ఆయన పాదముల యొద్ద పడవేసిరి. ఆయన వారిని స్వస్థపరిచెను. చూడండి, నడవలేనటువంటి వారు కూడా వారి దగ్గర తీసుకొచ్చారంట నడిపించుకుంటూ, లేదా అంగహీనులను, గుడ్డివారిని, కుంటివారిని అందరినీ యేసు ప్రభువులు వారి దగ్గరకు తీసుకొచ్చినట్లుగా ఇక్కడ మత్తయి అనేటువంటి భక్తుడు తెలియజేస్తున్నాడు. ఈనాడు ఈ వాక్యాన్ని విన్న తర్వాత మనము ఆయన దగ్గరికి రావాలి. మన పరిస్థితులు లేవలేనటువంటి స్థితిలో ఉన్నప్పటికీ మనం ఆయన దగ్గరికి రాగలిగితే ఖచ్చితంగా నీకున్నటువంటి పరిస్థితులన్నీ చక్కబెట్టేటువంటి దేవుడిగా ఉంటాడు. చూడండి ప్రియమైనటువంటి వాళ్ళ, పరిశుద్ధ గ్రంథంలో ఒక పక్షవాయువులు కలిగినటువంటి వ్యక్తి ఉంటాడు. యేసుక్రీస్తు ప్రభువుల వారి చుట్టూ అనేక మంది జనాలు జనసమూహాలుగా కూడి ఉంటూ ఉంటూ ఉంటారు. వారి మధ్యలోకి ఆ పక్షవాయువు కలిగిన వాడిని తీసుకువెళ్ళాలంటే చాలా కష్టంగా ఉంటుంది. ఆ సందర్భంలో ప్రభులు వారు మరి లోపల వారికి బోధిస్తూ ఉన్నటువంటి సందర్భంలో అక్కడ జరిగినటువంటి సందర్భాన్ని జ్ఞాపకం చేస్తాడు. ఇంటిపైకి ఎక్కి ఇంటిపైన ఉన్నటువంటి కప్పును ఉప్పదీసి మంచంతో సహా ఆ పెరాలసిస్ కలిగినటువంటి వ్యక్తిని యేసుక్రీస్తు ప్రభువుల వారి ముందు దించినట్లుగా అక్కడ కనబడుతుంది. వెంటనే అతని పరిస్థితి చూసినటువంటి ప్రభుల వారు ఆ పక్షవాయువులు కలిగినటువంటి వ్యక్తిని స్వస్థపరిచినట్లుగా కనబడుతూ ఉంది. ప్రియమైనటువంటి వాళ్ళ, కాబట్టి ఇక్కడ మనము ఎవరొకరు ఫోన్ చేసి వాళ్ళతో ప్రార్థన చేయించుకుంటే తగ్గిపోయిందిలే, లేకపోతే ఇంకేదన్నా ఆలోచన చేస్తే తగ్గిద్దిలే అనేటువంటి విధానం మనం వ్యక్తిగత జీవితంలో ఉండకూడదు. మనమందరం ఆయన పాదాల దగ్గరికి రావాలి. ఎందుకు రావాలి అంటే ఆయన మన మీద కనికరపడతాడు, కృప చూపిస్తాడు, మనకున్నటువంటి పరిస్థితులను చక్కబెడతాడని ఇక్కడ క్లియర్గా ప్రభుల వారే మాట్లాడుతున్న సందర్భాన్ని మీకు గుర్తు చేస్తూ ఉన్నాను. ఇక్కడ ఏమని మాట్లాడుతున్నారు? ఆయన వారి మీద కనికరపడి. ఎవరు వారంటే కుంటివారు, గుడ్డివారు, అంగహీనులు, లేవలేనటువంటి స్థితిలో ఉన్నటువంటి వారు. వారి బాధను చూసి వారి మీద కనికరపడి వారు ఆయన కోసం 3 దినాలు కూర్చున్నటువంటి విధానాన్ని గమనించి ఆయన దగ్గరకు వచ్చి, ఆయన వారి దగ్గరకు వచ్చి అంటున్నారు, నేను ఇదిగో వీరు 3 దినాల నుంచి ఇక్కడ ఉన్నారు కాబట్టి వీరి మీద నేను కనికరపడుచున్నాను. వారి ఆహారం లేక మూర్ఛిల్లిపోతున్నారు కాబట్టి వారికి ఆహారం పెట్టండి అని చెప్పినటువంటి దేవుడుగా ఉన్నారు. ఒక వ్యక్తిని బాగు చేయటమే కాకుండా తనకు ఏమి అవసరమో అతను నిలబడడానికి అది అతనికి అనుగ్రహించేటువంటి దేవుడుగా ఉన్నాడు. ప్రియులారా, ఈ వాక్యం విన్న తర్వాత ఖచ్చితంగా కనికర సంపూర్ణుడైనటువంటి దేవుని పాదాలను పట్టుకోవాలి. అది ఎంత బాధ అయినా, చెప్పుకోలేనటువంటి సమస్య అయినా మొదటిగా ఆయన దగ్గరికి రాగలిగితే నీకున్నటువంటి నిన్ను బాధిస్తున్నటువంటి ఆ బాధ నుంచి దేవుడు విడుదల చేస్తాడు. రెండవదిగా నీ మీద కనికరం చూపిస్తాడు. ఏ సమస్యతో అయితే నువ్వు బాధపడుతున్నావో, ఏది నీ జీవితాన్ని మరి ఆ ఎదుగుదలను ఆపు చేస్తుందో దానిని దేవుడు తొలగించి నిన్ను విజయపథంలో నడిపించేటువంటి దేవుడుగా ఉంటాడు. కాబట్టి భక్తులుగా మనం, నాకు తెలుసు నేను ప్రార్థన చేసుకుంటే చాలు అనేటువంటి విషయం ఆలోచనగా పెట్టేటువంటి విషయం పక్కన పెట్టేసేసి దేవుని సన్నిధానానికి నడిపించబడాలి. ఆయన ఎదుట మోకరించాలి. ప్రభువా, నాకు ఈ బాధ ఉంది, ఈ శ్రమ ఉంది, దీని నుండి నువ్వు తప్పించగలిగినటువంటి సమర్థుడు తండ్రి అని ఆయన ఎదుట ప్రార్థన చేయాలి. చూడండి ప్రియులు, ఆయన దగ్గర తీసుకొచ్చి పడవేశారు, వారందరూ స్వస్థత పొందారు. అంతేనంటే అంతేకాదు, వారి మీద ఆయన కనికరపడి వారి ఆకలితో ఉన్నారని గుర్తెరిగి వారికి ఆహారం పెట్టమని సెలవిచ్చినటువంటి దేవుడై ఉన్నాడు. ప్రియులారా, మన జీవితానికి ఏది అవసరమో మన బాధను తీసివేయటమే కాకుండా దేనిని బట్టి మనం పోషించబడతామో, దేనిని బట్టి మనం బలపరచబడతామో అది తిరిగి ఇవ్వగలిగినటువంటి దేవుడై ఉన్నారు మన మీద కనికరం చూపించి. అందుకని ఈ వాక్యం విన్నటువంటి ప్రతి ఒక్కరూ దేవుని సన్నిధానానికి రావాలి, దేవుని వాక్యాన్ని వినాలి. కనికర సంపూర్ణుడైనటువంటి ఆయన పాదాలను పట్టుకుని, ప్రభువా, ఇదిగో నేను నీ దగ్గరకు వచ్చాను, నా బాధ ఇది, నా శ్రమ ఇది, నాకున్నటువంటి పరిస్థితులు ఇవి అని ఆయన ఎదుట మోకరించి నువ్వు అడగగలిగితే ఖచ్చితంగా ఆయన కనికరం చూపిస్తాడు. పరిశుద్ధ గ్రంథం ఈ రీతిగా సెలవిస్తుంది, నా దగ్గరకు వచ్చినటువంటి వారిని నేను త్రోసివేసేటువంటి దేవుడు కాదని. ఎంత గొప్ప దేవుడు అండి. ఈ వాక్యం విన్న తర్వాత, ఈ వాక్యం విన్నటువంటి ప్రతి ఒక్కరు మీ జీవితాల్లో ఏదైనా సమస్య ఉంటే ఆ సమస్యను దేవుని సన్నిధానంలో దేవుని ఎదుట తెలియచేయండి, దైవ సేవకులకు తెలియజేయండి. ప్రార్థనతో వారితో మీకున్నటువంటి ఆయా సంఘాలలో ఉన్నటువంటి సేవకుల యొక్క ప్రార్థనతో ఏకీభవించండి. సంఘములో మీరు తోడ్పాటుగా ఉంటూ, మరి సంఘ సేవకునికి తోడుగా ఉంటూ అందరూ ఐకమత్యంగా ప్రార్థన చేసుకుంటూ మీ వ్యక్తిగత జీవితాన్ని ముందుకు కొనసాగించేటువంటి వారిగా ఉండాలి. అప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే నీకు కావలసినటువంటిది సమస్తమును అనుగ్రహించి నీ వ్యాధిని, బాధను, రోగమును, సమస్యను తొలగించి నిన్ను బలపరిచేటువంటి దేవుడిగా ఉంటారు అనే విషయాన్ని తెలియచేయడానికి ఇష్టపడుతూ ఉన్నాను. ఈ శుక్రవారం దినాన ఈ వాక్యం వింటున్నటువంటి మీరందరూ ఇప్పటిదాకా నేను దేవుని సన్నిధానానికి వెళ్ళలేకపోతున్నానటువంటి ఆలోచన మీలో ఉంటే, ఇదిగో ఇదే రక్షణ దినం, అనుకూల సమయం. ఈ సమయం దేవుడు నీకు ఇచ్చాడు కాబట్టి దేవుని దగ్గరకు నువ్వు వెళ్ళు, దేవుని పాదాలను పట్టుకో, దేవుణ్ణి అడగడం ప్రారంభించు. ప్రభువా, నా సమస్య ఇది, నా కుటుంబ సమస్య ఇది అని. ఖచ్చితంగా దేవుడు నీ పట్ల కనికరం చూపించేటువంటి దేవుడుగా ఉంటారు అనే విషయాన్ని తెలియజేస్తూ, ఈ వాక్యం వింటున్నటువంటి ప్రజలైనటువంటి మీ అందరూ ఎవరైతే ఈ వాక్యాన్ని వీక్షిస్తూ ఉంటున్నారో మీరందరూ వ్యక్తిగతంగా మీ సమస్యలతో మీరే బాధపడేటువంటి వారిగా, అవమానాలకు గురయ్యేటువంటి వారిగా, ఇబ్బందికరమైన పరిస్థితులకు త్రోసివేయబడేటువంటి వారిగా ఉండొద్దండి. మనల్ని రక్షించడానికి వచ్చినటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారి చెంతకు రండి. ఆయన యందు విశ్వాసం ఉంచండి. ఆయన కనికరాన్ని పొందుకోండి. మీ జీవితాలు దీవెనకరంగా మార్చబడతాయి. అట్టి కృపను పరిశుద్ధాత్ముడైనటువంటి దేవుడు మీకును మీ కుటుంబాలకు అనుగ్రహించి తన కృపతో నింపి దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. అందరూ తలలు వంచినట్లయితే, ఈ వాక్యాన్ని వీక్షిస్తున్నటువంటి అందరూ తలలు వంచి కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, మీరు కనికర సంపూర్ణుడని, మీ దగ్గరకు వచ్చినటువంటి అంగహీనులను, బలహీనులను, బాధలో ఉన్న వారిని బాగు చేశారని మత్తయి భక్తుడు ద్వారా మేము విన్నాం. అంతేకాకుండా మీరు కనికరం కలిగినటువంటి దేవుడు అని మీ మాటల ద్వారా పరిశుద్ధ గ్రంథంలో మేము చదివినాం మీ మాటలను ప్రభా. ఈ ఉదయకాల సమయం, మధ్యాహ్న కాల సమయంలో, ఈ ఉదయకాలం నుంచి మధ్యాహ్న కాల సమయం వరకు ప్రభా, ఈ రాత్రికాలం వరకు తండ్రి, మేము ఎప్పుడు ఏ సమయంలో అయినా మాకు సమయం కుదిరిన కొలది మీ పాదాల దగ్గరకు వచ్చి ప్రార్థన చేసేటువంటి అనుభవాన్ని ఇవ్వండి. అంతేకాదు, మా జీవితాలను మీరు ఆశీర్వాదకరంగా మార్చండి. ఈ ఛానల్ వీక్షిస్తున్న ప్రతి ఒక్కరిపైన మీ దీవెన, ఆశీర్వాదాన్ని, కృపను కుమ్మరింపచేయండి. మీ రెక్కల మాటున భద్రపరచండి. సర్వశక్తివంతుడిగా ఏ బలహీనతలు ఉన్నా, ఏ బాధలు ఉన్నా, ఆ బాధలన్నింటి నుంచి మీరు విడుదల చేయడానికి, మరి రక్షించడానికి శక్తి కలిగినటువంటి సమర్థులు అని నమ్మి మేమందరం మీ పాదాల చెంత చేరి మీ కృపను పొందుకుంటానికి కావలసినటువంటి విధానాన్ని మీరు అనుగ్రహించిన విధానం బట్టి మీకు స్తోత్రాలు తెలియజేస్తూ, ప్రభువా, ఛానల్ని వీక్షిస్తున్న వారందరూ ఈ వాక్యం ద్వారా బలపరచబడి అనేకులకు దీవెనకరముగాను, మీరు జీవము కలిగిన దేవుడని మేమందరం మీ దగ్గరకు చేరి వచ్చినాం కాబట్టి మా జీవితాలు ఆశీర్వాదకరంగా మార్చబడి తెలుసుకునేలాగున మీ కృపను వారి ఎడల అనుగ్రహిస్తారని మిమ్మల్ని వేడుకుంటూ మీ దయగలిగిన చేతులకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించుగాక.